ఈ వీడియోలో సిలికాన్ మ్యాజిక్ లిడ్స్ గురించి చూద్దాము. వాటర్ మెలన్ని ఇలా స్టోర్ చేసి తినకూడదు. లంచ్లోకి సోరకాయ తురుము కూర ప్రిపేర్ చేశాను. టేస్ట్ చాలా బాగా వచ్చింది. హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో థంబ్నెయిల్లో చూసినట్టుగా టూ మినిట్స్లో స్నాక్ అని చెప్పాను కదా, అదేంటంటే గార్లిక్ ఫ్లేవర్తో మురుమురా అనమాట. ఇది పిల్లలకి బాగా నచ్చుతుంది. సో దీనికోసం ఒక కడాయి తీసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి కొంచెం మాత్రమే జీలకర్రను వేయాలి. వేరే ఏ పోపు దినుసులు కూడా వేయకూడదు. ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఏవి వేయకూడదు. దీంట్లో ఒక పది వరకు వెల్లుల్లిపాయల్ని క్రష్ చేసి వేసేసుకోవాలి వేడి నూనెలో. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఇంగువను వేసేసి తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి ఈ వెల్లిపాయలని బాగా కరకరలాడే వరకు వేపుకోవాలి. తర్వాత ఈ పేలాలని వేసుకోవాలి. ఒకవేళ పేలాలు ఫ్రెష్ అయితే కనుక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. లేదంటే కాసేపు ప్యాన్లో స్టవ్ ఆఫ్ చేయకుండా ఉంచేసి వేపుకోవాలి. అప్పుడు అవి కరకరలాడుతూ ఉంటాయన్నమాట. ఈ రెసిపీని ఇలానే చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. గార్లిక్ ఫ్లేవర్తో బాగా నచ్చుతుందన్నమాట పిల్లలకి. వీటిని ఒకసారి ఇలా చేసి పెట్టేసి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే వాళ్ళు అడిగినప్పుడల్లా పెట్టేసేయచ్చు. ఈ రెసిపీ మనము రెండే రెండు నిమిషాల్లో ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. నేను ఇక్కడ మా పాపకి టేస్ట్ చూపిస్తున్నాను అనమాట, ఎలా ఉందో చెప్పమని అడుగుతున్నాను. నెక్స్ట్ నేను లంచ్లోకి మెంతికూర ఆనియన్ వేసి కూర ప్రిపేర్ చేశాను. అండ్ అలాగే సోరకాయ తురుముతో కూడా కూర ప్రిపేర్ చేశాను అనమాట. దీనికోసం నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని తాలింపు చేసుకోవాలి. తర్వాత దాంట్లోనే కారం కొరకు పచ్చిమిరపకాయల్ని మాత్రమే వాడుతున్నాను, కారం వేయట్లేదు. కరివేపాకు, పచ్చిమిరపకాయలను వేసేసుకొని తర్వాత తురుముకున్న సోరకాయనంతా కూడా ఈ తాలింపులో వేసేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపును వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒకసారి మూత పెట్టి తీసాక దీంట్లో నానబెట్టుకున్న పెసరపప్పుని కూడా వేసుకున్నాను. ఇలా రెండు మూడు సార్లు మూత పెడుతూ తీస్తూ ఈ కూరని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసేసి కాసేపు మూత పెట్టి దాంట్లో వచ్చిన వాటర్ అంతా పోయేదాకా కూడా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సొరకాయ కూరని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి సిలికాన్ లిడ్స్. వీటిని మనము ఏ బౌల్స్కైనా కూడా మూతల్లాగా పెట్టేసేయచ్చు. అండ్ బౌల్ ఏ షేప్ ఉన్నా సరే ఇవి బాగా ఫిక్స్ అయిపోతాయి. లిడ్స్ లేని ఏ బౌల్కైనా సరే మనము ఇవి యూస్ చేయొచ్చు. ఇవి నాకు సిక్స్ వచ్చాయి సెట్. ఇవి ఎయిర్ టైట్ అనమాట. నేను ఇక్కడ బౌల్లో వాటర్ వేసి మరి ఈ లిడ్ పెట్టేసి చూపిస్తున్నాను.
మీరు ఇక్కడ చూడొచ్చు, నేను బౌల్ని ఎటు కదిలిపినా ఎటు వంచినా కూడా దాంట్లోంచి వాటర్ అయితే బయటికి రావట్లేదు. ఈ లిడ్స్ మూతలు లేని టంబ్లర్స్కి కూడా మనం వాడుకోవచ్చు. నేను వీటిని నైంటీ నైన్ రూపీస్కి బయట షాప్స్లోనే తీసుకున్నాను. ఇవి ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ లంచ్ తర్వాత వాటర్ మెలాన్ తిన్నాము. వాటర్ మెలాన్ మనము ఒక్కసారి తినలేము కదా, సగం కట్ చేశాక ఇంకా సగం ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటాము. అలా అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే ఫ్రిడ్జ్లో మనకు కనపడకుండా చాలా బ్యాక్టీరియా ఉంటుంది. ఒక వాటర్ మెలానే కాదు, ఏ ఫుడ్ అయినా సరే మూత లేకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవద్దు. నేను ఇలా సిలికాన్ లిడ్తో క్లోజ్ చేసేసి పెట్టుకుంటున్నాను. లేదంటే ముక్కల కింద కట్ చేసి మూత ఉన్న బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఈ మధ్యకాలంలో అలవాటు చేసుకున్నది ఏంటంటే సంధ్యాకాలంలో దీపారాధన. సో ఇది మనసుకి చాలా ప్రశాంతతనిస్తుంది. అంతే అండి, ఈ వీడియో ఇక్కడితో పూర్తి చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.